హాయ్ అండి, మీ పద్మ కిచెన్లోకి వచ్చాను. పద్మ కిచెన్లోకి ఎండు చేప తలకాయలు ఫ్రై చేసా, గుడ్లు ఫ్రై చేసుకున్నా, వంకాయలు వేసి పులుసు పెట్టుకుంటున్నా. మరి చూసేయండి. ఈ వెండి చేప తలకాయలు అండి, పెద్ద ఎండు చేపలు ఉంటాయి కదా, వాటి తలకాయలు. ఇవి వంకాయ పులుసులో చాలా బాగుంటాయి. ఈ ఫ్రై అయిపోయినాయి. గుడ్లు ఎండు చేప తలకాయలు ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం పసుపు, ఆల్రెడీ గుడ్లు వేయించినప్పుడు వేసాను, మళ్ళీ కొంచెం వేసుకుందాం. కొంచెం సరిపడినంత సాల్ట్, బాగా మగ్గబెట్టుకుందాం. అప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, వంకాయ ముక్కలు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. బాగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు, వంకాయ ముక్కలు చక్క మగ్గినాయి. కారం తగినంత కారం పోసుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుని వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుందాం. ఒక పొంగు వచ్చాక చింతపండు పులుపు వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. బాగా కొంచెం ఉడికింది. ఇప్పుడు చింతపండు వాటర్ పోసుకుందాం. ఈ మరిగాక గుడ్లు ఎండు చేప తలకాయలు వేసేసుకుందాం.
బాగా కలుపుకుందాం. ఉప్పు చూద్దాం. ఉప్పు సరిపోలా, కొంచెం వేసుకుందాం. మరగబెట్టి కొంచెం ఓ పొంగు వచ్చాక గుడ్లు, ఎండు చేప తలకాయలు వేసుకుందాం. పులుసు పొంగు వచ్చింది. మనం ఇప్పుడు ఈ వెండి చేప తలకాయలు వంకాయ పులుసులో చాలా బాగుంటాయి. ఆ పులుసు వేసుకున్న అన్నంలో తింటే ఇంకా మాటలు ఉండవు ఫ్రెండ్స్. ఇవన్నీ ఎండు చేప తలకాయలు, గుడ్లు వేసుకుందాం. దగ్గరికి చిక్కబడేలాగా ఉడికించుకుందాం. ఆ పులుసు స్మెల్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మా అమ్మగారు అలాగే వండేవారు. చేపలు అయిపోయినప్పుడు ఈ తలకాయలు ఎండలో పెట్టి చక్క దాచుకుని ఇలా పులుసులో వేసేవారు. ఆ పులుసు కమ్మగా ఉంటుంది. చేపల పులుసు కన్నా ఎండు చేపల పులుసు ఇంకా కమ్మగా ఉంటుంది. ఇంకా దగ్గరగా ఉండాలి. అబ్బా, ఏ స్మెల్ వస్తుందో మీకు తెలిసే ఉంటుంది, చాలామంది వండుకునే ఉంటారు. కానీ తలకాయలు వండుకున్నారో లేదో తెలియదు, కానీ వంకాయలు ఎండు చేప వేసి పులుసు పెట్టుకుంటే ఆ స్మెల్లే వేరబ్బా. కొంచెం చిక్కబడ్డాక దింపుకుందాం. వావ్, చిక్కబడిపోయింది. నూనె కూడా తేరింది ఫ్రెండ్స్. చూసారా నూనె కూడా ఎలా తేరిందో, చక్కగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే చేప, ఎండు చేప తలకాయలు. వావ్, వంకాయ ముక్కలు. మీరు ఇలాగే ట్రై చేసారా? ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ పద్మ.